Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ నీకు మతిపోయే విషయం ఒకటి చెబుతాను. నువ్వు ఎవరికీ కూడా సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడే కొంచెం ఈ సాయి మాట ఆలకించి విను అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. బాబాగారు అలాంటి ఆ సందేశంలో ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక మన సాయి తండ్రి ఏంటి అందిస్తున్నాడు, ఆ మతిపోయే విషయం ఏంటి అని చూద్దాం. నువ్వు దేనిని కూడా ఎవరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఎప్పుడు కూడా అందరికీ సంజాయిషీ చెప్పాలి, నిన్ను నువ్వు నిరూపించుకోవాలని తాపత్రయం అనేది పక్కన పెట్టు. నీ పని నువ్వు చూడు. నీకు ఏ విషయమైనా తెలపాలన్నా, ఏ ఒక్క అద్భుతాన్ని జరపాలన్నా నీ బాబా ఉన్నాను కదా. ఇక నువ్వు కొన్ని సత్యాలు తెలుసుకోవాలి. అదే నీకు జీవితంలో ఎంతగానో ఉపయోగపడేవి. దేనికైనా ఎదురు చూస్తూ ఉంటే దూరం అనేది పెరుగుతుంది.
ఇంకాస్త మనసు భారమవుతుంది. ఎదురు చూడడం మాని నీవు ఏం చేయాలి, నీ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి, వాటిలో పనిలో మనసు నిమగ్నం చెయ్యి. భారం దూరం అవుతుంది, నీవు నీ లక్ష్యానికి కూడా దగ్గరవుతావు. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరం అయ్యి శూన్యమే మిగులుతుంది. కాబట్టి పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండటం మంచిది కాదు. ప్రతి దానికి వేచి చూస్తూ ఉంటే చివరికి వేదన మాత్రమే మిగులుతుంది. కాబట్టి భారం భగవంతుని మీద వేసి నిశ్చయంగా అన్ని అవకాశాలు ఉపయోగించుకో, ముందుకు వెళ్తూ ఉండు. నీ జీవన గమనం సంతృప్తిగా ఉంటుంది. ఏది కూడా నువ్వు అవకాశం వస్తుంది, సందర్భం వస్తుంది, ఆ అవకాశాలు వచ్చినప్పుడు సద్వినియోగపరచుకోవచ్చు అనుకోవద్దు. ఏది కూడా సద్వినియోగం చేసుకోవాలి అని నువ్వు ఆరాటపడటం మంచిదే, కానీ అవకాశాల కోసం ఎదురు చూడకూడదు. అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి అంటే ముందు నువ్వు ఆ అవకాశాలని సృష్టించుకోవాలి. కొన్నిటిని నువ్వే కల్పించుకోవాలి. సందర్భాలను నువ్వు క్రియేట్ చేసుకోగలగాలి. అప్పుడే కదా నీవు ఆ ముందుకు చేరగల లక్ష్యాన్ని చేరగలవు. అలా కాకుండా ఏదో జరిగిపోతుందిలే, చూద్దాం, ఎదురు చూద్దాం అనుకుంటూ ఉంటే ఎట్టా? కాబట్టి నువ్వు బాధపడటం మానేయి. నీకు ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి, నవ్వినా కన్నీళ్ళు వస్తాయి. కానీ అవి బాధ లేదా సంతోషమా అని నీకు మాత్రమే తెలుసు. ఆ దుఃఖాలను దూరం చేసుకోవాలన్నా, సంతోషాలను నువ్వు ఆస్వాదించాలన్నా అది నీ వల్ల మాత్రమే అవుతుంది. ఏదైనా సరే నీకు తగ్గది నీకు వచ్చే చేరుతుంది. అలాగే నువ్వు ఏదైతే చేరాలి అనుకుంటున్నావో అది నీ వల్ల మాత్రమే అవుతుంది. నీకు లేనిది గురించి ఎప్పుడు కూడా నువ్వు ఆశపడవు. అలా ఆశించడం కూడా తప్పే, కానీ నువ్వు ఆశపడవు. ఎందుకంటే ఈ సాయి మాట నువ్వు పాటిస్తావు కాబట్టి. ఇక నీకు ఏదైతే భగవంతుడు రాసిపెట్టాడో అది నీకు వస్తుందని నీకు కూడా తెలుసు కదా. ఎంత చెట్టుకి అంత గట్టిగా ఆకులు ఉంటాయి, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు కాలాన్ని బట్టి ఆకులు రాలుతూ ఉంటాయి, మళ్ళీ ఆకులు వస్తూ ఉంటాయి, పూలు పూస్తూ ఉంటాయి. అలాగే నువ్వు బతికినంత కాలం నీతిగా బ్రతకాలి. కష్టాలు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నువ్వు నేర్చుకోవాల్సింది తడబడటం కాదు, జీవితంలో ఎలా నిలబడాలో. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలను నువ్వు మర్చిపోతే గాని బతకలేవు బిడ్డ. కొన్ని గాయాలను గుర్తు చేసుకుంటే ఎదగలేవు. కాబట్టి బాగుండటం అంటే ఎలాగోలా బాగుండటం కాకుండా బాధలు లేకుండా ఉండటం అని కూడా అనుకోవద్దు. బాధలు ఉన్నా కూడా వాటిని తట్టుకొని ముందుకెళ్లే ఒక సామర్థ్యం నీలో ఉండాలి. నీకు ఎన్ని బాధలు ఉన్నా అవి చెప్పుకోవడానికి నీకంటూ కొందరిని సంపాదించుకో. నీకంటూ కొందరు మనుషులు ఉండాలి. నీ మనుషులు అని నీకు సంతృప్తినిచ్చే వాళ్ళు ఉండాలి. అప్పుడే ఆ జీవితానికి అర్థం పరమార్థం.
సంపాదించటం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదమ్మా, మనిషి విలువని సంపాదించుకోవాలి. నీ యొక్క విలువని పెరిగేలా జీవించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను గట్టెక్కించే వారిని సంపాదించుకోవాలి. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వారిని సంపాదించుకోవాలి. బాధల్లో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపేవారిని సంపాదించుకోవాలి. మొత్తంగా నీకు అంటూ ఒక నమ్మకమైన వ్యక్తి ఎవరికి ఉంటారో వారు ఖచ్చితంగా అదృష్టవంతులే. ఈ జీవితం అనేది నీకు భగవంతుడు ఒక్కటే ఇచ్చాడు. అలాంటి జీవితాన్ని ఆనందంగా జీవించాలి. సంతోషం అనేది 10,000 ఖర్చు పెడితే 10 ఊర్లు తిరిగితే రానే రాదు. నువ్వు అనుకునే వారితో ఒక 10 నిమిషాలైనా తృప్తిగా మనస్ఫూర్తిగా మాట్లాడినప్పుడే అది నిజమైన సంతోషం దొరుకుతుంది. ఎవరికైనా బాధలో ఉంటే ధన సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ మాట సాయం చెయ్యి. నువ్వు చెప్పే మాటల వల్ల వారికి ఆ బాధల్ని ఎదుర్కొనే ధైర్యం పెరుగుతుంది. నీవు ఒక జీవితాన్ని నిలబెట్టిన వారివి అవుతావు. నీవు మంచి మనిషిగా వారి మనసుల్లో నిండి ఉంటావు. ఎప్పుడైనా సరే ఏదైనా సరే నీకు అని ఒక మనిషి అనేది ఉన్నప్పుడు చాలా ధైర్యంగా, ప్రశాంతంగా, ఒక సపోర్టుగా కూడా ఉంటుంది. ఎన్నేళ్ళు బతికామన్నది కాదు బిడ్డ, బతికున్నప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఎంత ఆనందాన్ని పంచావు, ఎంత అందమైన జ్ఞాపకాన్ని మిగిల్చావు అనేదే ముఖ్యం. వారికి నీ వల్ల ఎంత మంచి జరిగింది, వారు నీ వల్ల ఎంత ఆనందపడ్డారు అదే గుర్తుంచుకుంటారు. అలా గుర్తుంచుకోవడంలో, అలా చేయడం నీ గొప్పతనం, అలా బతకడం గొప్పతనం. అలా బ్రతకమనే ఈ సాయి నిన్ను కోరుకుంటున్నాను బిడ్డ. కాలానికి తగ్గట్టు మారినట్లు పదే పదే నిన్ను నువ్వు మార్చుకోకు. మారడం అనేది సహజమే, మారడం అనేది నైజం కావచ్చు. కానీ నీతో పెనవేసుకున్న బంధాలు నువ్వు మారిన ప్రతిసారి ఆ మార్పుని జీర్ణించుకోలేకపోవచ్చు. ఎంత అవస్థపడుతున్నారో ఒక్కసారి గ్రహించు. నువ్వు ఇష్టమైన వ్యక్తి, నీకు ఇష్టమైన వ్యక్తి ఎంత బాగుంటారో తర్వాత కొద్ది రోజులకి నీవు నీ మనసును మార్చుకొని వేరే ఒకరితో చాలా క్లోజ్గా ఉన్నప్పుడు అవతల వ్యక్తి ఎంత బాధపడతారు, మీ గడిచిన క్షణాలను తలుచుకొని ఎంతో బాధపడతారు. అలా ఎప్పుడు కూడా ఉండకూడదు. మార్చుకోవాలి, కాలానికి తగ్గట్టు పరిస్థితులకు తగ్గట్టు మారాలి. కానీ కొన్ని అలవాట్లను, విలువను, మన మనస్సును, అలాగే స్నేహితులను, నా అనుకున్న వాళ్ళని ఎప్పుడూ మార్చుకోకూడదు. రెండు పదాలు జీవితం మార్చేయగలవు. ఒకటి ఆత్మవిశ్వాసం, చేయగలననే ఆత్మవిశ్వాసం. రెండవది అపనమ్మకం, నేను చేయలేనేమో అనే ఒక అపనమ్మకం. వీటిలో ఏది ఎంపిక చేసుకుంటావో అది నీ ఇష్టం. కానీ నువ్వు ఎంపిక చేసుకున్న దానిపైనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఆత్మవిశ్వాసమే అనుకో, నువ్వు ఏదైనా సాధించి ముందుకెళ్తావు. కానీ అపనమ్మకం పెట్టుకున్నావే అనుకో, ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాలైనా కూడా నీవు మంచి స్థాయికి వెళ్ళలేవు. ఖచ్చితంగా జీవితంలో గెలవలేవు. జీవితం అనేది ఒక గమ్యం, ఒక స్వప్నం, ఒక శ్రమ, ఒక కష్టం, గెలుపు, ఓటమి అన్నీ కలిస్తేనే జీవితం. లేచి పడాలి, పడి లేవాలి, బాధ గాయాన్ని దిగమింగాలి, నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. ఇతరులు ఊరికే చోద్యం చూస్తూ ఉంటారు, ఎవ్వరూ నిన్ను పట్టించుకోరు. ఓడిపోయావా ఎగతాళి చేస్తారు, గెలిచావా చప్పట్లు కొడతారు. చప్పట్లు కొట్టించుకునేటట్టే ఎప్పుడూ ఉండు. కాబట్టి నువ్వు ఎవరిని పట్టించుకోకుండా అన్నిటినీ నువ్వు ముందుకు దాటి వెళ్ళగలిగితే ఖచ్చితంగా నీకు విజయం అనేది అందుతుంది. జీవితం మనిషికి దేవుడిచ్చిన వరం అమ్మా. నిన్న కలిగిన బాధను పంచుకుంటూ కృంగిపోకుండా నేడు కనిపిస్తున్న వాస్తవాన్ని గమనించు. రేపు రాబోయే ఆనందం కోసం దారులు వెతుకు. అలాగే ఆ ఆనందం కోసం ఏం చేయాలి అని ప్రయత్నించు. అంతేకాని నిన్నటి బాధ, కష్టం అవే నాకు అని తీర్మానించుకొని కూర్చుంటే ఎలాంటి లాభము ఉండదు. నీకు ఏ సమస్య అయినా కానీ పరిష్కారం నువ్వే వెతుక్కో, ఇతరులపైన ఆధారపడవద్దు. నీ స్వేచ్ఛను కోల్పోతే ఇతరులకి బానిస అవుతావు తప్పితే నువ్వు ఎప్పుడూ యజమాని కాకూడదు, యజమాని కాలేవు కూడా. ఈ సాయి బిడ్డ ఎప్పుడు యజమానిగా ఉండాలనే కదా కోరుకుంటాను నేను. అలాంటిది నీవు ఒకరి నీ మోచేతి నీళ్లు తాగుతానంటావే, అలా ఎప్పుడు వద్దమ్మా. మనశ్శాంతిగా నిశ్చింతగా ఉండు. నీ స్థాయిని బట్టి నీ మాటలు ఉండకుండా నీ మాటలకే ఒక స్థాయి ఉండేలా మాట్లాడు. నీ విలువను నువ్వే పెంచుకో. ఖచ్చితంగా ఇవన్నీ పాటించినప్పుడు నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది. నీ బాబా కోరుకునేది కూడా అదే కదా. నీ సాయి ఎప్పుడు నీ మంచి కోరుతున్న నేను ఆనందపడతాను. నువ్వు మంచి స్థాయికి వెళ్తే ఖచ్చితంగా ఆనందపడతాను. ఈ బాబా అనుగ్రహం నీకు ఎప్పుడు ఉంటుందని మర్చిపోవద్దు. ఇక నీ కోరిక తీరినట్లే. నీవు ఏదైతే ఆశపడుతున్నావో అది తప్పకుండా నెరవేరుతుంది బిడ్డ. నిశ్చింతగా ఉండు, నిశ్చింతగా నిద్రించు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.